హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా పని అంతా కూడా అయిపోయిందండి. కాకపోతే టిఫిన్ కోసం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ వేద్దామని చెప్పేసి గ్యాస్ అయితే కరెక్ట్ టయానికి అయిపోయిందనమాట. అందుకోసమని ఇంకా ఎప్పుడు కూడా సెలవుల్లోనే అయిపోతుందండి. ఇంకా అదేందో తెలియదు నాకు. ఇంకా ముందు రోజు అయితే అయిపోయింది, కాకపోతే ఈరోజు అయితే దొరకలేదు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా మొత్తం కూడా చేసుకోవాలి ఇక్కడికే వచ్చేసి. ఇంకా ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్రతి ఒక్కరికి బాగా ఇది అయిపోయిందండి, ఏం పని చేయట్లేదు ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరూ అడగడమే అనమాట. ఎందుకు అలా అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఏదైనా జాబ్ చూసుకుంటే మంచిది అనిపిస్తుంది, ఈ వీడియోలు గీడియోలు అన్నీ ఆపేసి, ఎందుకనేది తెలియట్లేదు. ఆ తర్వాత అయితే అమ్మ చపాతీ చేసిందండి, కర్రీ ఏం చేయలేదంట. ఇంకా జామ్ అయితే వేసి ఇచ్చింది. నాకైతే అంతగా తినాలనిపించలేదు, దాంతో ఒట్టియే తినేసా.
అవి అట్ట కాదు, నువ్వు ఇచ్చే రేటు అట్లా ముందులాగా ఇచ్చే పని అయితే ఇయ్యి, లేకపోతే రేపు పొద్దున్నే రోజు ఒక ఆమె వచ్చి ఇచ్చిపోతుంది.
ఇచ్చే అంతకు ముందు రాగా రావు తల్లి రేటు జాస్తి కదా. అది కాదు, అది కాదు, అది కాదు.
అట్టయితే ఇయ్యి, లేకపోతే పో. ఉమ్.
ఎంత అంట భలే ఉన్నాయి కాయలు.
అ- అట్ట చెబుతుంటాడు మా ముందు, మళ్ళీ చివరికి ఇస్తాడు.
లేదమ్మా, చివరి చివరికి ఇచ్చేది కాదు, అది కాదు.
నువ్వు ఇయ్యకుండా ఏం చేసుకుంటావు చెప్పు.
నలభై నలభై చేసుకో.
అబ్బే, ఆ లెక్కే.
ఆ కాయలు ఆ కాయలు రావాలంటే రావు. నేను ఇప్పుడు కోసుకొచ్చిన కాయలు.
నువ్వు ఆ లెక్క ఇచ్చే పని అయితే ఇయ్యయ్యా, లేకపోతే లేదు.
ఇప్పుడు కోసుకొస్తాను నేను కాయలు. ఎండపడ్డా కానీ తోటలో కోసుకొని వస్తున్నా చెట్టు మీద.
తెలుసు నువ్వు ఇచ్చే అంటే
చెబుతాంటమ్మా, నువ్వు ఎన్ని ఇస్తున్నావు యాభైకి?
యాభైకి ఎప్పుడు?
ఇప్పుడు మొన్న ఈ సన్నిత్తపోతుంటే పేరకట్లమ్మ వచ్చి బొట్ట వేసుకొని వచ్చి రోజు తిరుగుతుంది కాడికి లేదు చెబుతాను నేను.
అప్పుడెప్పుడు రెండు మూడు సంవత్సరాల కిందట అది కాదు. పెదరగట్ల అమ్మద్ది అది కాదు.
ఏది ఆమె దోసకాయలు కూడా తెమ్మన్నా ఆంటీ, దోసకాయలు కూడా తెమ్మన్నా.
రోజు అవుతుంది అవుతుంది ఎత్తుకోండి లేదులమ్మా.
ఓకే,
ఇరవయా? ఇరవై లెక్క రాదు, ఇరవై లెక్క రాదు తల్లి.
ఇరవై లెక్క ఇచ్చి.
అబ్బా, ఇరవై లెక్క వచ్చే పని అవుతుంది. ఇంకా ఆ కాయ ఇదిగో.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే బెడ్షీట్లు, అలాగే మామూలుగా బట్టలు, ఇంకా పిల్లో కవర్స్ అవన్నీ కూడా శుభ్రంగా ఉతికేసానండి. ఇంకా అన్ని పనిలో పోయినాయి. కాకపోతే బట్టలు ఎక్కువ ఉతికిన రోజు ఏంటంటే ఇబ్బంది నాకు, తండెం లేదండి. దానివల్ల నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది నాకు ఏదైనా బట్టలు ఉతికినా అలాంటప్పుడు. ఇంకేంటంటే కాకపోతే ఇంకా తప్పదు కదా మనం బట్టలు ఉతుక్కోవడం అనేది. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే ఏదైనా జాబ్ చూసుకోవాలని చెప్పాను కదండి. వేరే చోట అడిగి ఉన్నాము ఆల్రెడీ. ఒకవేళ వాళ్ళు కానీ ఫోన్ చేస్తే మాత్రము ఇంకెళ్ళి చేస్తానండి జాబ్ అయితే. ఎందుకో తెలీదు, అందరూ ఇంట్లో ఊరుకున్నావా ఊరుకున్నావా అని ప్రతి ఒక్కరు అడగడమే అనమాట ఆ మాట.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ బియ్యం సంచులన్నీ కూడా తీసి పెడుతున్నానండి. చాలా ఉన్నాయి నాకు. ఇంకా ఇది ఇంతకుముందు ఇంకొక ఇంకొక కవర్లో పెట్టి ఉంచాను. అవి కాకుండానే ఇవి ఈ మధ్యకాలంలో వచ్చాయన్నమాట. బే మనం సరుకులు తెచ్చేటప్పుడు అవి కూడా పెద్ద పెద్ద సంచులు ఇస్తున్నారు వాళ్ళైతే. ఇంక ఇవన్నీ నీట్గా చేసేసి పక్కన పెట్టేసామంటే వీటి ఇలాంటి సంచుల్ని ఎవరు కూడా పడేయొద్దు. ఎందుకంటే మనకి ఇల్లు మారేటప్పుడు ఇంకా ఏదన్నా పాత బట్టలు ఏమన్నా మనకి టైట్ అయిపోయినా అలాంటివి పెట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. నేనైతే బీరువా పైన పెట్టేసుకున్నాను ఇలానే. పా అంటే టైట్ అయిన బట్టలు, పాత బట్టలు అన్నీ కూడా అలా పెట్టేసుకున్నాను. ఇంకెప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకోవచ్చు. ఇంకా సామాన్లు ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నా కూడా నేను మూటలు కట్టి పెట్టాను, మీరు చూడొచ్చు వీడియోలో. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇది వీటికి వచ్చేసి మనకి పెద్ద కవర్లు అయితే ఐదు రూపాయలు ఇస్తారండి మనీ అనేది. అలాగే చిన్న కవర్లు అయితే అంటే సంచులు సంచులు చిన్న సంచులు అయితే త్రీ రూపీస్ ఇస్తారనమాట. అందుకోసమని నేను అన్నిటిని కూడా జాగ్రత్తగా పెట్టేసుకుంటాను. ఏవి కూడా ఊరికేం రావు కదా, వచ్చినా ఒక పది రూపాయలు వస్తాయి, ఎటుకన్నా పనికి వస్తాయి. కనీసం అట్లీస్ట్ మనం వాటర్ కొనుక్కోవడానికైనా మనకు ఉపయోగపడతాయి కదా అనేది నా ఆలోచన. అయితే ఈ వీడియో ఎలా ఉందనేది మీరు కమెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నారు కదా. ఇంకా అలాగే సరుకులు కూడా తీసుకొచ్చారండి. కొన్ని ఏమో సర్దేశాను, కొన్ని ఉన్నాయి. ముందు వీటి సంగతి తీసి తర్వాత వీటన్నిటిని ఒక అంటే ఒకటి ఉంటుంది కదా దాంట్లో వేసుకుందాము టబ్బులో అని చెప్పేసి పక్కన పెడుతున్నాను అనమాట. ఇంకా పనులన్నీ కూడా చేసేసుకోవాలి. నైట్ టైం పెట్టుకున్నాను అనుకో కొంచెం నాకు బాగా ఉంటుంది అనమాట చేయడానికి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఏ పనైనా సరే ఇసుగు లేకుండా చేసేసుకుంటానండి. ఇంకా నా ఫేస్ కానొస్తుంది అనుకున్నా, కాకపోతే అసలు ఏం కనిపించట్లేదు. తర్వాత ఇంకా సరేలే ఇంకా ఇంకా ఏం చేస్తాము, ఎవరన్నా తీసే వాళ్ళు ఉంటే వీడియో చాలా బాగుంటుందండి, లేదంటే ఇంక ఇలానే ఉంటుంది. ఒక దాంట్లో తలకాయ, ఒక దాంట్లో కాళ్ళు, ఒక దాంట్లో చేతులు అలా పడతాయి. కట్ అంటే మనం థ్రెడ్ వేసి కడదాం అనుకుంటే సరిపోలేదండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఇలాంటి కవరే కవర్ అనే వస్తుంది నాకు ఊరికూరిక. ఇలాంటి సంచులే తీసి అందులో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నైట్కి వచ్చేసి ఎగ్ కర్రీ చేయాలి. అవి కూడా అమ్మకాడికి వెళ్ళేసి తీసుకురావాలండి. అక్కడ అమ్ముతుంది అనమాట, మనీ ఇచ్చే తీసుకొస్తాను, ఎందుకంటే ఆమెకు కూడా ఊరికేం రావు కదా, అందుకోసమని. చూస్తున్నారు కదా, వీటన్నిటిని నీట్గా పెట్టేసుకున్నామంటే ఒక సైడ్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా మిగతా సరుకులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ టేబుల్ మీద పెట్టానండి. ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు సర్దుతాను. ప్రస్తుతానికి అయితే వంట మొదలు పెట్టాలి, లేదంటే లేట్ అయిపోతుంది తినడానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది అనేది చివరి వరకు చూసి కమెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి, చెప్పాను కదా గుడ్లు తీసుకోవడానికి. ఇక్కడ నాలుగు గుడ్లు అయితే తీసుకుని వెళ్తానండి. ఎక్కువగా నేను ఎప్పుడు చేసినా సరే నాలుగు గుడ్లే చేస్తాను, ఏవో తక్కువ అయితే చెయ్యనండి. ఎందుకంటే చెర్రెండు తినొచ్చు, ఎంతో ఇవి చిన్న చిన్నవే కాబట్టి ఇబ్బంది లేదు. ఫస్ట్ నుంచి ఇలానే అలవాటు అయిపోయింది, అదే కంటిన్యూ చేస్తున్నాం మేమైతే.
చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.